జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్. మనందరికీ ఆత్మ బంధువు, మన అందరి ఇండ్లలో ఒక అన్నగానో నా తమ్ముడుగానో ఉన్న అతను జీవించినంత వరకు మన మధ్యలోనే ఉన్నటువంటి వారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈనాటికి డెబ్బై ఐదు సంవత్సరాలైంది. అతను మనకు కనుమరుగై పదహైదు సంవత్సరాలైంది. ఈ సెప్టెంబర్ రెండవ తేదీకు పదహైదేళ్లైనా ఇంకా మన మధ్యలో ఉన్నాడేమో అనేటువంటి భావనే ఉంది. కాదు, మరో వంద సంవత్సరాలైనా మన మధ్యలోనే ఖచ్చితంగా ఉంటారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈ భారతదేశంలో ఇంత గొప్ప పరిపాలన అందించినటువంటి ముఖ్యమంత్రి ఎవరో లేరు అని చెప్పడానికి నాకు ఏ విధమైన సందేహం లేదు. అతి గొప్ప పరిపాలన అందించినటువంటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పడానికి కూడా అతనితో కలిసి పనిచేసిన వానిగా నేను గర్విస్తా ఉన్నాను. ఎప్పటికీ ఆ సంతోషం ఉంటుంది. లేరు అనేటువంటి బాధ ఉన్నా గతించిన తర్వాత కూడా పేరు ఉండడం, పదవులు పోయిన తర్వాత కూడా పేరు ఉండడం అనేటువంటి చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే కాదు, చివరికి అమెరికా లాంటి దేశాల్లో కూడా ఆరోగ్యశ్రీని ఏ విధంగా అందరికీ అందుబాటులో తీసుకొని రావాలనో ఒక స్ఫూర్తినిచ్చినటువంటి మహనీయుడు. విద్యాపరంగా కానీ, రైతులకు కానీ, పేదలకు కానీ, మహిళలకు కానీ, యువతకు కానీ ప్రతి ఒక్కరికి కూడా పరిపాలనను వాళ్ళ ఒడిలో పెట్టినటువంటి మహనీయులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇందిరాగాంధీ గారికి మూడవ కొడుకుగా ఒక కొడుకు రాజీవ్ గాంధీ అయితే, మరో కొడుకు సంజయ్ గాంధీ అయితే, మూడవ కొడుకు డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డిగా అతను జీవించినంత కాలం జీవించినంత కాలం ఉన్నాడు. అతను కూడా చాలా వచ్చినాయి పాపం. నాతోనే నాతోనే అతను మరి ప్రతాప్ గారు వాళ్ళిద్దరూ నాతో, సాయి ప్రతాప్ గారు ఇప్పుడు కూడా జీవించి ఉన్నారు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర్ రెడ్డి గారికి సముచితమైనటువంటి స్థానం లేదు, ముఖ్యమంత్రి ఇవ్వలేదు, సెంట్రల్లో మంత్రి కూడా ఇవ్వలేదు అనేటువంటి ఒత్తిళ్లు, అతని అభిమానులు చాలా మంది అతను వేరే పార్టీ పెట్టు నీకు ఎదురుండదు అని అన్నా కూడా సాధ్యమే కాదు, రాజీవ్ గాంధీ మా అన్న, ఇందిరమ్మ మా తల్లితో సమానం, ఆ పార్టీ ద్వారానే ప్రజలకు మేలు జరుగుతుంది ఎప్పటికైనా కానీ అని అంత నిబ్బరంగా ఉన్నటువంటి వ్యక్తి. అంటే ఇందిరమ్మ కుటుంబానికి, రాజీవ్ గాంధీ గారికి, చివరికి రాహుల్ గాంధీ చిన్న వయసు అయినా కూడా ఎంతో గౌరవించి అతని జీవితాంతం ఉన్నటువంటి వ్యక్తి. చివర్లో అతను చనిపోకంటే మూడు రోజుల ముందు మందరితో వాగ్దానం చేయించింది, రాహుల్ గాంధీ ప్రధాని అయ్యేంత వరకు మనము కృషి చేయాలి కాంగ్రెస్ పార్టీ ద్వారా అని మా అందరితో ప్రమాణం చేశారు. అందుకోసమే కాంగ్రెస్లో ఉన్నాం. గెలుపోవటంతో గెలిచే చోటు పరిగెత్తలేదు. మాకు కూడా ఇందిరమ్మే స్ఫూర్తి, మాకు కూడా రాజశేఖర రెడ్డే స్ఫూర్తి, మరో విధంగా కాదు. అందుకోసమే ఉన్నాం. రాజీవ్ రాహుల్ గాంధీ గారు జరగరాని మార్పులు జరిగితే ఆరు నెలల సంవత్సరంకో కావచ్చు, లేదైతే ఐదు సంవత్సరాల్లో రాహుల్ గాంధీ ప్రధాని అవడం తథ్యం. రాజశేఖర రెడ్డి గారి రాజశేఖర రెడ్డి గారి చివరి ఆశయం నెరవేరడం కూడా తథ్యం. మనం కూడా మనం కూడా కేవలం రాజశేఖర రెడ్డి గారు పేరు చెప్పుకొని మనం చేయడము, లేకపోతే అతను పూలదండలు వేయడము, పాలాభిషేకం చేయడము, దుప్పట్లు పంచడము వీటితో కాదు. రాజశేఖర రెడ్డి గారి చివరి ఎవరైనా ఏదైనా ఒక తండ్రి చనిపోయేటప్పుడు ఈ విధంగా ఉండాలి, నా కొడుకు ఈ విధంగా చేయాలి, కుటుంబం ఈ విధంగా చేయాలి అంటారు. అది చేయనప్పుడు వ్యర్థం కదా అంటాను నేను. అందుకోసమే రాజశేఖర రెడ్డి గారి చివరి మాట రాహుల్ గాంధీ ప్రధాని చేయాలి. ఎందుకోసం? రాహుల్ గాంధీ కేవలం ప్రధాని చేయడానికి కోసం కాదు, ఇందిరమ్మ రక్తం పంచుకొని పుట్టినటువంటి రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే ఈ దేశంలో ఉన్నటువంటి పేదవాళ్ళకు కానీ, మహిళలకు కానీ, యువతలు యువతకు కానీ, కార్మికుల కార్మికులకు కానీ, రైతులకు కానీ ప్రతి ఒక్కరికి మేలు జరుగుతుంది అనేటువంటి గట్టి నమ్మకం, విశ్వాసం. ఆ విశ్వాసంతోనే మేమున్నాం, ఆ గట్టి నమ్మకంతోనే ఉన్నాం. ఎలక్షన్లో మేము మూడు సార్లు ఓడిపోయినాం, ఈ ముప్పై సార్లు ఓడిపోయినా కాంగ్రెస్ దిక్కు, రాజశేఖర రెడ్డి ఆశయమే దిక్కు, ఇందిర ఇందిరమ్మే దిక్కు. ఏమవుతుంది ఏమవుతుంది ఏం మా మెడలు ఏమైనా తెగినా ఏమైనా ఓడిపోతే ఏమవుతుంది? ఏమీ కాదు. ఉంటాం, ఇట్లనే ఉంటాం. ఎంతమంది ఉంటాం మనం? ఎంతమంది? మూడు మంది ఉంట- ముగ్గురు ఉంటారా? ముప్పై మంది ఉంటారా? లేక నూ నూరు కోట్ల మంది ఉంటారా? ఇట్లానే ఉంటాం. ఎందుకంటే అతను ఒక మాకు అన్నతో సమానం, అతను ఒక తండ్రితో సమానం. అరే, అతను చెప్పినటువంటి మాట, అతని ఆశయాన్ని నెరవేర్చకుండా అడ్డదారులు తొక్కితే ఎట్లా? అది సరైనది కాదు. ఈరోజు మనమందరం కూడా మనమందరం కూడా రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన.